నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శతమానం సిల్క్స్ రాజమండ్రిలో ఉన్నానండి. రాజమండ్రిలో Sathamanam store AV Apparao road, Panchavati veg restaurant ఎదురుగా ఉన్న గల్లీలో, అంటే సందులో, కమలాకర్ హాస్పిటల్ పక్కనే ఉందండి. చాలా ఈజీ, మెయిన్ రోడ్ మీద అలా లోపలికి వచ్చేసేయచ్చు అనమాట. చాలామంది అడ్రస్ కన్ఫ్యూజ్ అవుతున్నారు, అందుకోసమని నేను అడ్రస్ చెప్పడం జరిగింది. నా పర్సనల్ వర్క్స్ నిమిత్తం నేను రాజమండ్రి రావటం, రాజమండ్రి వచ్చిన తర్వాత శతమానానికి రాకుండా ఎలా ఉంటాను? ఓపెనింగ్ వచ్చినప్పుడు అలా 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 చూసాం, మరి ఓపెనింగ్ అయిన తర్వాత కలెక్షన్ ఎలా ఉందో కూడా చూడాలి కదండి. ఇటువంటి కలెక్షన్ రాజమండ్రికి వచ్చింది. మరి ఇంతకుముందు ఏంటంటే మనం హైదరాబాద్ నుంచి చూపించేవాళ్ళం, ఎంతోమంది ఆన్లైన్ ద్వారా తీసుకుంటూ వచ్చేవారు. కానీ ఇప్పుడు మీ ముందుకే శతమానం సిల్క్స్ వచ్చింది. హైదరాబాద్లో మీరు చూసిన ఆల్ వెరైటీ శారీస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఫర్ సపోజ్ కంచిపట్టు, కంచిపట్టులో వాళ్ళ తయారీ కాబట్టి ఇక అసలు బెస్ట్ క్వాలిటీ అనేది దొరుకుతుందండి. అలాగే కొన్ని కొన్ని శారీస్ ఆఫర్స్లో ఉంటూ ఉంటే సరే, ఇంకా ఆ విషయం పక్కన పెట్టినా ఒక 50,000 రూపాయల్లో డిజైనర్ కంచిపట్టు కావాలంటే మాత్రం శతమానం సిల్క్స్ని మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి. కంచి వరకు వెళ్ళక్కర్లేదు, ఆ ఛార్జీలన్నీ మిగిలితే ఇక్కడ ఇంకో 2 శారీస్ కూడా వస్తాయి. ప్యూర్ పట్టు చాలా బాగుంటాయండి. ఆ తర్వాత వీరి నుంచి చెప్పుకునేది ఏంటంటే గద్వాలు, వెంకటగిరి ఇవన్నీ కూడా వారి సొంత మగ్గాల మీద తయారు చేయటం అనేది జరుగుతుంది. సాధారణంగా హైదరాబాద్లో నేను ఎప్పుడు వీడియోలు చేసినా టస్సర్, అలాగే ప్యూర్ Raw మాంగో పట్టు, ఆ తర్వాత బెనారస్ పట్టు, పైతానీ పట్టు, ఖాదీ పట్టు ఇటువంటివన్నీ చూపిస్తాను కదా. ఇక్కడ ఉన్న మన సబ్స్క్రైబర్స్ ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుంటారు. నాకు ఎందుకంటే స్టోర్ వాళ్ళు చెప్తూ ఉంటారు, రాజమండ్రి నుంచి కానీ కాకినాడ నుంచి కానీ చాలా చీరలు రాజమండ్రి చుట్టుపక్కల నుంచే బుక్ చేసుకుంటూ ఉంటారని. ఇక ఇప్పుడు మీకు ఆన్లైన్ అవసరం లేదు, డైరెక్ట్ మీరు శతమానం సిల్క్స్ని విజిట్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఏ చీరలు అయితే చెప్పానో ఆ చీరలన్నీ కూడా ఇక్కడ వీరి స్టోర్లో అవైలబుల్గా ఉంచారు. లేటెస్ట్ వెరైటీ శారీస్. ఇక ఇప్పుడు Raw మాంగో శారీస్ అనుకోండి, ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఇటువంటి Raw మాంగో కావాలంటే ఇంతకుముందు మీరు ఆన్లైన్లో వాళ్ళు వీడియో కాల్లో చూపించి తీసుకునేవారు. కానీ ఇప్పుడు శతమానం సిల్క్స్ రాజమండ్రిలోనే ఉంది కదా, మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి క్వాలిటీ చూసుకుని, కలర్స్ చూసుకుని మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ మీరు తీసుకోవచ్చు. అందుకే నేను ఈ వీడియోలో ఏం చేస్తున్నానంటే వీళ్ళ దగ్గర ఉన్న ఇప్పుడు నేను చెప్పిన వెరైటీస్ అన్నీ కూడా కొన్ని కొన్ని తీసుకున్నానండి. ఆ చీరలన్నీ చూపించబోతున్నాను. వీడియోని మీరు అస్సలు స్కిప్ చేయకండి. ఫస్ట్ Raw మాంగో చూపిద్దామండి. Raw మాంగో మీ దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
ఇది 10,000 madam, 35% offer madam.
అచ్చా, దీని మీద 35% ఆఫ్ ఉంది.
35% ఆఫర్.
ఓకే,
ఇది 6795 అమ్మా, 25% ఆఫర్ అమ్మా.
అచ్చా, చాలా బాగుందండి. ఇది కూడా మనకి Raw మ్యాంగోలో మరొక డిజైన్. ఇది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ స్టైల్ వచ్చింది.
ఇప్పుడు రా మ్యాంగోలో కొత్త వెరైటీస్ ఇవన్నీ.
ఇది 8,900 అమ్మా, 30% ఆఫర్ అమ్మా.
30% ఆఫ్ ఉంది. బాగా మంచి బాగా తగ్గింది కదా. పట్టు కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది. ఇప్పుడు ఇవి ఫ్యాషన్ బాగా, నేను ఎక్కడ వీడియోస్ చేసినా చాలామంది వెంటనే తీసేసుకుంటున్నారు. ఇప్పుడు మీకు అవసరం లేదు, రాజమండ్రిలో ఉన్న శతమానం సిల్క్స్ని విజిట్ చేసి మీకు కావాల్సిన శారీస్ అన్నీ చూడొచ్చు. ఇది కాకుండా ఇంకొంచెం ఎక్స్పెన్సివ్గా మీకు కావాలనుకుంటే ఆ కలర్స్ కూడా ఒకసారి చూపిద్దామండి. ఇవి బాగా తగ్గుతాయి మీకు 6,000 5,000 ఆ రేంజ్లో వచ్చేస్తాయి. ఇది చూపించండి, ఇది కూడా చాలా బాగుంది. ఇంకొంచెం మనం 10,000 దాటి తీసుకోవాలంటే ఇలా.
ఇది 20,000 మేడం, మళ్ళీ పర్సంటేజ్ వస్తుంది మేడం మీకు.
అచ్చా, చాలా బాగుంది. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ రా మ్యాంగో పట్టు. ఇంకా పెళ్ళిళ్ళ నిమిత్తం మీకు కావాలంటే మీరు హాయిగా ఇక్కడే పర్చేజ్ చేసుకోవచ్చు. ఎంతవరకు ఉందండి ఇది?
ఇది 15,000కి వస్తుందమ్మా ఇప్పుడు.
50,000, 15కి వస్తుంది.
15కి వస్తుందండి.
అచ్చా, ఓకే.
మళ్ళీ దాని మీద పర్సంటేజ్ వస్తుంది మా, మళ్ళీ కూడా వస్తుంది.
అచ్చా, మళ్ళీ కూడా వస్తుంది. ఓకే, చాలా బాగుందండి ఇది. నెక్స్ట్ శారీ, ఇవన్నీ ప్యూర్ Raw మాంగో పట్టు. ఇవి కూడా మనం ఆన్లైన్లో కొంటూ ఉంటాం కదా, ఇంకా అలా అవసరం లేదు. శతమానం సిల్క్స్లో కొత్త వెరైటీస్ అండి. ఇదిగో ఈ కలర్ కూడా చాలా బాగుంది, ఇది కూడా ఒకసారి చూపించండి, ఎంత బాగుందో. ఇప్పుడు కొంచెం మేము ఎక్స్పెన్సివ్కి వెళ్తాము, పర్వాలేదు, ఒక 13, 14 వేలు 15 వేలు అయినా అనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చండి. ఇవి బాగుంటాయి. ఇది ఇంకా ఫైన్ క్వాలిటీ అనమాట. అంటే దీని ఫైన్ రేట్ కూడా ఉంటాయి. తక్కువ నుంచి, అంటే తక్కువలో తక్కువ 5,000 నుంచి స్టార్ట్ అయ్యి ఈ చీరలు 20,000 రూపాయల వరకు ఉంటాయి. నెక్స్ట్ శారీ కూడా ఒకసారి చూపించండి, అది కూడా కలర్ చాలా బాగుంది. ఒకసారి వరుసగా అవి వేసేసేయండి.
ఇలా ఎవరన్నా రండి ఒకరు.
ఎవరినైనా ఒకళ్ళు ఇక్కడ ఉండి ఆ శారీస్ తీసుకోండి అమ్మా, అతను వేసిన తర్వాత. అంటే ఏం లేదు, నీ కలర్లు ఆయన తీసి లేట్ అవ్వకుండా మా సబ్స్క్రైబర్లకు ఎక్కువ చూపించాలి. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ 15, 16 ఆ రేంజ్ వరకు ఉంటాయండి. ప్యూర్ వస్తాయి, pure handloom Banaras raw mango పట్టు ఆయనకి. నెక్స్ట్ శారీ
ఇదే
బుటీ కూడా మనకి డాలర్ బుటీ లాగా పెద్ద పెద్ద బుటీస్ ఇచ్చారు. బార్డర్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ అండి, మొత్తం మీకు థ్రెడ్ వీవింగ్ తోటి వస్తాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కొంచెం మనకి 15 ఆ రేంజ్ వరకు పడతాయి. ఇంచుమించు నేను ఆన్లైన్లో చూపిస్తే చాలామంది బుక్ చేసుకుంటూ ఉంటారు. ఇలా డిజైనర్ బ్లౌజ్ కూడా వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు. ఇదంతా కూడా ఇంటర్లాక్ వీవింగ్ వస్తుందండి మొత్తం. మీకు ఎక్కడా కూడా శారీ పట్టుకోవడం అనేది ఉండదు, ఇంటర్లాక్ వీవింగ్.
నెక్స్ట్ అందులో మరొక కలరు పింక్ కూడా ఉంది, అది మళ్ళీ వేరే డిజైన్, స్కాలప్ బోర్డర్. అది రా మ్యాంగోలో 10,000 దాటిన దగ్గర నుంచి చాలా బాగుంటాయండి శారీస్. బెనారస్లో మీకు ప్యూర్ పట్టులో కావాలంటే ఇలా కూడా మీరు ట్రై చేయొచ్చు, చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ, ఇవన్నీ రా మ్యాంగో. ఇప్పుడు ఇది చూపించారు కదా, అందులో కలర్స్, ఈ శారీలో కలర్స్ వస్తాయి. ఇది డిస్కౌంట్ ఉందన్నారు కదా,
35% అమ్మా.
35% వరకు కూడా డిస్కౌంట్ ఉందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మనకి ఇవన్నీ కూడా రా మ్యాంగో పట్లు, అంటే ఇవన్నీ కూడా pure handloom Banaras light weight పట్టు. మీకు ఇంకా కలెక్షన్ ఉంది, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు ఇంకా సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే మనం ఖతాన్ పట్టు కూడా ఒకసారి చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఖతాన్ పట్టు ఇది కూడా మంచి ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, పట్టు బాడీ. ఇప్పుడు ఏంటంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం పట్టు బరువు కట్టలేం, అటువంటప్పుడు ఇది బెస్ట్ ఆప్షన్. పిల్లలకి పెళ్ళిళ్ళలో ఒక సందర్భంలోకి తీసుకోవచ్చు, వ్రతం పీటల మీద కానీ, పెళ్లి కూతురు చేసినప్పుడు కానీ, లేకపోతే పసుపు దంచినప్పుడు, అంటే ప్రధానం సమయంలో అలా ప్లాన్ చేసుకుని మీరు తీసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఈ చీరలు. అలా మన్నుతుంది, ఎంతకాలమైనా కూడా ఈ చీర మన్నుతుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి, చిన్న బుట్టీతోటి మనకి సాటిన్ బార్డర్ తోటి ఇట్లా పళ్ళు వస్తుంది. ఎంత ఉందండి ఇది?
ఇది 10,000 11,000 అమ్మా, 25% ఆఫర్ అండి.
అచ్చా, దీని మీద 25% వరకు కూడా హాఫ్ ఉంది.
అవును,
కలర్స్ ఉన్నాయా ఇందులో?
అవునాయమ్మా.
ఇంకా మీరు స్టోర్ని విజిట్ చేయండి, చాలా ఎక్కువ కలర్స్ ఉన్నాయి. ఇది గంగా జమున బార్డర్ వచ్చింది, ఇది కూడా బాగుంది. నెక్స్ట్ మంచి నెమలకంఠం బ్లూకి ఎల్లో అండి, ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. ఖతాన్ పట్ల ఈ మూడు అని కాదు, ఇందులో మొత్తం వీళ్ళ దగ్గర 100 చీర ఉంటుంది.
కలర్ చాలా ఉన్నాయి మరి.
మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే చక్కగా తీసుకోవచ్చండి. అదే చెప్తున్నాను కదా, హైదరాబాద్ వరకు కూడా మీరు రావక్కర్లా, మీ రాజమండ్రిలోనే ఉన్న ఏవి అప్పారావు రోడ్లో ఉన్న శతమానం సిల్క్స్ స్టోర్ని మీరు విజిట్ చేయండి. నెక్స్ట్ లైట్ వెయిట్ పట్టు చూద్దాం. లైట్ వెయిట్ పట్టు ఎంత నుంచి ఉన్నాయండి?
ఇందులో 7,000 నుంచి ఉన్నదమ్మా.
7,000 నుంచి. ఇవి కూడా బాగుంటాయండి, గిఫ్టింగ్ పర్పస్గా బాగుంటాయి. అంటే మీ దగ్గర బంధువులు ఎవరికైనా పెట్టడానికి, లేదంటే మీరు కూడా పెద్ద బార్డర్స్ తోటి మాకు వద్దు, చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఇక్కడ ఈ కలెక్షన్ చాలా ఉందండి, ఒక 200 శారీస్ రెడీగా ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే హాయిగా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. అంటే కొన్ని స్పెషల్ డిజైన్స్ వరకే చూపిస్తున్నాను, కానీ 200కు పైగా శారీస్ ఉన్నాయి కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేయండి. నిజం చెప్పాలంటే హైదరాబాద్ నుంచి కూడా మీరు
25% ఆఫర్ ఉంది. 25% ఆఫర్ ఉంది.
అచ్చా, వీటి మీద 25% వరకు ఆఫ్ ఉంది.
25% అంటే మనకు బాగా తగ్గుతుందండి హాయిగా. ఇది కూడా బాగుంది. ఇవి ఏంటంటే స్టాండర్డ్ చీరలు. ఒక పట్టు చీర మీరు ఇలా కొనుక్కుంటే ఎన్నో ఫంక్షన్స్కి అట్లా కట్టుకోవచ్చు. వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటాయండి. నెక్స్ట్
ఇది tussar silk madam, Jamdani work.
ప్యూర్ tussar. ఓ ప్యూర్ టస్సర్కి జామ్దాని వర్క్ చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ వచ్చిందండి. టస్సర్లో జామ్దాని అనేది మనం వీళ్ళ దగ్గరే చూసామండి. చాలా బాగుంది డిజైనర్ శారీ. కలంకారీ హ్యాండ్ పెయింట్ లాగా వచ్చి దానిపైన మళ్ళీ ఆరీ వర్క్ తోటి మనకి హైలైట్ చేశారు. బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో అసలు. ఎంతవరకు ఉంటాయండి ఇవి?
ఇది 13,000 మేడం.
13,000 ఉంది. దీని మీద ఏమైనా డిస్కౌంట్ ఉందా?
18,000 మనకి 13కి వస్తుందమ్మా.
అచ్చా, చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీ. పళ్ళు అంతా కూడా జామ్దాని వీవింగ్ స్టైల్ ఇచ్చారు. అంటే వర్క్ చేశారండి, వీవింగ్ కాదు వర్క్ అది. మిడిల్లో కూడా హ్యాండ్ పెయింట్, అదంతా హ్యాండ్ పెయింట్ చేసి దానికి మళ్ళీ ఆరి వర్క్ చేశారు. బ్లౌజ్కి ఏంటంటే హ్యాండ్స్కి ఇచ్చారు. మీరు దీన్ని ఏదైనా మగ్గం వర్క్ తోటి బ్లౌజ్ హైలైట్ చేసుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ కూడా చూపించండి. ఇందులో కలెక్షన్ చాలా ఉన్నాయండి. నేను ఊరికే ఒక చీర వెరైటీకి ఒకటే చూపిస్తున్నాను. మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఇది కాంతా వర్క్, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్కి కాంతా వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ. పళ్ళులో కూడా మొత్తం కాంతా వర్క్, శారీ అంతా కూడా కాంతా వర్క్. బ్లౌజ్ ఎలా వచ్చింది? బ్లౌజ్కి కూడా మనకి కాంతా వర్క్ ఇచ్చారు. చూడండి శారీ ఎంత బాగుంది. ఇది 13,000 అయినా?
కాదమ్మా, ఇది 11,000 అలా ఉంటుంది, 10,000.
అచ్చా, 11,000 వరకు ఉంది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వచ్చే ధర 11,000. మొత్తం శారీ అంతా కూడా హ్యాండ్ పెయింట్ వచ్చి దానిపైన మళ్ళీ కాంతా వర్క్ వచ్చింది. చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్.
ఇది ప్రింట్ అండి.
ఇప్పుడు మనం డిజిటల్ ప్రింట్కి వచ్చాం. డిజిటల్ ప్రింట్ శారీస్ ఎంత నుంచి ఉన్నాయండి?
7,000 నుంచి అండి 8,000, 8,500 దాకా ఉన్నాయి.
అచ్చా, బాగుంది. ఇది కూడా బాగుంది, కలర్ బాగుంది. మీకు టస్సర్ ఇక్కడ మామూలుగా మనకి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి
567 5600.
టస్సర్ శారీస్?
టస్సర్ సారీస్ 5,600 నుంచి ఉన్నాయమ్మా.
5,600 నుంచి ఉంటాయి. 5,600 నుంచి స్టార్ట్ అయ్యి ఇవి 15,000 వరకు, 18,000 వరకు కూడా ఉన్నాయండి. చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్ ఇవన్నీ కూడా. జాబ్ చేసేవారు ఎక్కువగా బ్యాంక్ ఎంప్లాయీస్, లెక్చరర్స్, టీచర్స్, ఆ తర్వాత గవర్నమెంట్ సెక్టార్లో చేసేవారు ఎక్కువగా టస్సర్ ఇష్టపడుతూ ఉంటారండి. అటువంటి వారు హాయిగా రాజమండ్రిలో ఇక్కడ వర్క్ చేస్తున్న వారు మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేసి మీరు టస్సర్లో కలెక్షన్ చూసుకోవచ్చండి. టస్సర్లో అయితే చాలా కలెక్షన్ ఉంది స్టోర్లో. నెక్స్ట్ ఏంటంటే పైతని పట్టు. పైతని పట్టు శతమానం వాళ్ళ స్పెషల్ కూడానండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎప్పుడూ ఉండే కలెక్షన్ ఇది. పైతని పట్టు అనేది ఎప్పుడూ ఉంటుంది, 365 రోజులు కూడా మంచి. అసలు స్టార్టింగ్ ఇంట్రడ్యూస్ చేసింది కూడా వీళ్ళే.
హైదరాబాద్లో. ఇది చాలా బాగుంది. ఎంత పడుతుందండి ఇది?
23 అండి.
అచ్చా, చాలా బాగుంది. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. బ్యూటిఫుల్ శారీ. పైతని పట్టు బాగుంటుంది, కడితే బాగుంటుంది. చూసినప్పుడు మనకు ఆ డిజైన్ అది చాలా హార్డ్గా అన్నట్టుగా అనిపిస్తుంది.
ఇది బ్రాడ్ చెక్స్ వచ్చండి, బ్రాడ్ చెక్స్ వచ్చి బుట్ట వస్తుంది.
అచ్చా, చెక్స్లో బుటా వస్తుంది. పళ్ళు అంతా కూడా పైతని పళ్ళు ఇచ్చారు, రెండు వైపులా పైతని బార్డర్. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇవి మనకి ప్యూర్ పట్టు వస్తాయి, మహారాష్ట్రలో తయారైన saris. Next all over weaving Banaras పట్టు శారీ. అంటే శతమానం సిల్క్స్లో లేని వెరైటీ అంటూ లేదండి, అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. ఈ బెనారస్ పట్టు ఎంత నుంచి స్టార్ట్ అవుతుందండి?
15,000 నుంచి స్టార్టింగ్ అమ్మ, 30% ఆఫర్ ఉంది.
అచ్చా, లాస్ట్ ఎంత ప్రైస్ ఉంది? హైయెస్ట్
హైయెస్ట్ 25,000 ఉందమ్మా.
25,000 దాకా ఉంది. ఇది కూడా చాలా బాగుంది. కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది ప్యూర్ బెనారస్ పట్టు వస్తుంది, సిల్వర్ వీవింగ్ తోటి వచ్చిందండి. ఈ చీరలు కావాలంటే బెనారస్ నుంచి తెప్పించుకోవటం, లేకపోతే ఎవరైనా తెస్తే అలా ఉంటుంది. మనకు శతమానం సిల్క్స్ వచ్చేస్తుంది కదా, ఇందులో లేని వెరైటీ అంటూ ఉండదండి. నెక్స్ట్,
అందులో కలర్.
అచ్చా, అందులో కలర్స్ కూడా ఉన్నాయి. మీకు కావాలనుకుంటే మీరు వీడియో కాల్ చేసుకుని అలా కూడా తీసుకోవచ్చు, లేదంటే స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. స్టోర్ని ఒకసారి విజిట్ చేయండి. ఆల్మోస్ట్ నేను వేరే వేరే చోట్ల నుంచి చూపించే ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టులన్నీ కూడా అన్ని డిజైన్స్ వీరి దగ్గర ఉన్నాయి. అలా ప్లెయిన్ వద్దు మాకు కాంట్రాస్ట్ అనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చండి. మంచి రాయల్ బ్లూకి మంచి ఎల్లో, చాలా బాగుంది కలర్, చాలా బాగుంది. New store new collection. మంచి బ్లూ ఇచ్చారు, కాన్వెంట్ బ్లూ, రాయల్ బ్లూలా వచ్చింది. దానికి ఏంటంటే మొత్తం సిల్వర్ వీవింగ్, మిడిల్ అంతా కూడా వీవింగ్ వచ్చింది. బార్డర్ రెండు వైపులా కూడా ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. ఇవి మాత్రమే కాదు, ఇవి కూడా ఒక 200 శారీస్ ఇక్కడ స్టోర్లో రెడీగా ఉన్నాయండి. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే హాయిగా నచ్చినవి తీసుకోవచ్చు. వీరి నుంచి వచ్చే కొన్ని గద్వాల్ వెంకటగిరి పట్టు కూడా చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. మనం ఏదైతే హైదరాబాద్కు వచ్చి షాపింగ్ చేస్తామో అంతకు మించిన కలెక్షన్ ఇప్పుడు రాజమండ్రిలో శతమానం సిల్క్స్ వారు మీకు అందిస్తున్నారండి. ఇక గద్వాల్ దగ్గరికి కూడా వెళ్దాం. గద్వాల్లో కూడా ఇప్పుడు నేను కట్టుకున్నది ప్యూర్ హ్యాండ్లూమ్ సొసైటీ గద్వాల్. చెప్పాను కదా, ఇది నేను ఇంచుమించు ఆల్మోస్ట్ వీడి దగ్గర తీసుకుని కూడా 3 years పైన అయిపోతుందండి. శతమానం సిల్క్స్ వారి దగ్గర మా ఇంట్లో ఫంక్షన్ ఉంటే ఒకటి తీసుకున్నాను. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు, డ్రై వాష్లకి వెళుతోంది, వస్తుంది.
పీమారి చాలు.
ఇప్పటికీ కూడా ఇదే ఫినిషింగ్ తోటి చాలా బాగుందండి. మీకు కావాలంటే అలా సొసైటీ గద్వాలు ఉంటుంది, మళ్ళీ మామూలుగా గద్వాల పట్టు కూడా దొరుకుతుంది. గద్వాల పట్టు ఎంత నుంచి ఉందండి మీ దగ్గర?
ఇక్కడ 15,000 25,000 నుంచి స్టార్టింగ్ అమ్మా.
అచ్చా, అంటే తక్కువలో తక్కువ ఎంత నుంచి ఉంది అని. ఇది బాగుంది,
తక్కువలో తక్కువ అంటే మీకు సీకో కాటన్ అవి అయితే 5,000, 6,000 ఆ రేట్లో ఉంది.
5,000 6,000. ఇది గ్యాప్ బార్డర్ తోటి వచ్చిందండి, ఇది కూడా బాగుంది,
వీటి మీద 35%, 25% అలా కూడా ఇస్తున్నామండి.
అలా ఉంది. అచ్చా, ఇవి గద్వాల్ పట్టులో కొన్ని కలర్స్, మనం అన్నీ చూడలేం కాబట్టి కొన్ని మాత్రమే చూస్తున్నాము. మీకు గద్వాల్లో ఎలా కావాలంటే అలా మీరు తీసుకోవచ్చు. వీటి మీద కూడా మంచి ఆఫర్లు ఉన్నాయండి గద్వాల పట్టు మీద కూడా. అది బాగుంది, మళ్ళీ చెక్స్ వచ్చి చాలా బాగుంది. గద్వాల పట్టు కూడా శతమానం సిల్క్స్లో చాలా బాగుంటుంది. ఎందుకంటే గద్వాల్లో కూడా వీరికి మగ్గాలు ఉన్నాయి కాబట్టి కలర్ కాంబినేషన్ కొంచెం మంచిగా మెయింటైన్ చేస్తారు. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది కూడా చాలా బాగుంది శారీ, మంచి పింక్కి మంచి కలర్ అండి. Next gap border. ఈ గ్యాప్ బార్డర్ తీసుకుని కొంతకాలం కట్టేసి బోర్ కొట్టేస్తే ఈ మధ్యలో మళ్ళీ మీరు వర్క్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ పింక్ అండ్ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ కూడా ప్యూర్ గద్వాల్ పట్టు శారీస్. ఇవన్నీ వీటి మీద ఏంటంటే కొన్ని కొన్ని శారీస్ మీద డిస్కౌంట్స్ కూడా మంచిగా ఇస్తారు. సో మీరు nagasree diaries చూసామని చెప్పండి, ఆ డిస్కౌంట్స్ మీకు కూడా స్పెషల్గా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ చెక్స్, ఇది కూడా బాగుంది, బ్లూ కలర్ చెక్స్, మంచి కలర్ అండి. ఇది ఎంత బాగుందో అసలు శారీ. పెళ్ళిళ్ళు వంటి శుభకార్యాలకి ఈ శారీ చాలా చాలా బాగుంటుంది.
ఆరు మార్క్ కాదు.
నెక్స్ట్ వీటి నుంచి ఏంటంటే కొన్ని మంగళగిరి పట్టు, కుప్పడం పట్టు, అలాగే తర్వాత వెంకటగిరి పట్టు అలా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. నెక్స్ట్ శారీ ఏంటంటే వెంకటగిరి.
వెంకటగిరి అమ్మ.
వెంకటగిరి మీ దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది?
ఇది 15,000 నుంచి ఉంటాయమ్మా. దీని మీద 40% ఆఫర్ వస్తుందండి.
అచ్చా, ఇవి కూడా ప్యూర్ వెంకటగిరి పట్టు. ఈ వెంకటగిరి పట్టుకు సంబంధించి కూడా వారి మగ్గాలు ఉన్నాయి కాబట్టి మనకి కలర్ కాంబినేషన్స్ బాగుంటాయండి, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇది వెంకటగిరి పట్టు. అంటే ఇక శతమానం సిల్క్స్లో లేని పట్టు అంటూ లేదండి, అన్ని రకాల పట్టు ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ మీరు శుభకార్యం ఉన్నప్పుడు ఒకే కంచిపట్టు తీసేసుకోకుండా ఒక్కొక్క అకేషన్కి ఒక్కొక్క పట్టుకు వెళ్ళొచ్చండి. ఒక కంచిపట్టు, ఒక వెంకటగిరి, తర్వాత గద్వాలు, నారాయణపేట అలా ప్లాన్ చేసుకోవచ్చు మీరు. ఇది కూడా చాలా బాగుంది సారీ. కంచి, మనకి కంచి వెంకటగిరి అనమాట. కంచి స్టైల్లో వెంకటగిరి పట్టు, పూర్తిగా కంచి స్టైల్లో వచ్చింది. వీటన్నిటి మీద మంచి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. వెంకటగిరి పట్టులో ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు చక్కగా చూస్తూనే తీసుకోవచ్చు. నెక్స్ట్ వీరి స్పెషల్ ప్యూర్ కుప్పడం పట్టు.
ఇందులో బ్రోకెట్లు వచ్చింది కదా, బ్రోకెట్ అవి
ప్యూర్ కుప్పడం పట్టు అసలు ఎంత బాగుంటాయోనండి శతమానం వాళ్ళ దగ్గర. ఎందుకంటే ఇవన్నీ కూడా వాళ్ళ సొంత ఊర్లో అంటే చీరాలలో మగ్గాల మీద తయారవుతాయి.
వేసుకో.
ఇది కుప్పడం బుట్టమ్మ.
ఎంత నుంచి ఉన్నాయండి మీ దగ్గర?
ఇందులో 6,500 నుంచి ఉన్నాయమ్మా. 50% ఆఫర్ వస్తాయండి.
ఓ 50%.
50%, 50%, 55%.
ఓ నేను ఇవే కొన్నానండి, తీసుకోండి. ఎవరైనా ఆఫర్ ఉన్న వాళ్ళు మిస్ అవ్వద్దు. నాకు ఎంత బాగా వర్కౌట్ అయ్యాయంటే ఇంచుమించు 4 చీరలు ఇలాంటివి కొన్నాను నేను 50% ఆఫ్లో. ఇంకా అసలు ఒక్కొక్క అకేషన్కి ఒక్కొక్కటి కడుతున్నానండి, హాయిగా తక్కువ ధరలో కూడా వచ్చాయి. ఏదైనా 50% ఉన్నప్పుడు మా వాళ్ళు అడిగినప్పుడు మీరు చూపించండి. ఇది కూడా బాగుంది. నెక్స్ట్ మంచి
ఇది 12,000 అమ్మా, 50% అండి.
12,000 50% 6,000కి వస్తుందండి. ఎంత బాగుందో శారీ అంతా మిడిల్ బ్రొకెట్ వచ్చింది. నేను ఇలాగే తీసుకున్నాను మొన్న హైదరాబాద్లో మిస్టేక్ శారీస్ వచ్చినప్పుడు ఇలాంటి చీరలు అండి. 8 చీరలు తీసుకున్నామా, వియపురాలో 4 చీరలు తక్కువకి వచ్చాయి కదా. హై క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్
మంగళగిరి. ఇప్పుడు కుప్పడంలో ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి, కంచి టైప్ అండి ఇది.
కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా మనకి కంచి టైప్లో వచ్చిందండి, ప్లెయిన్ వచ్చి బార్డర్. మీరు లెహెంగాలకు కూడా ప్లాన్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, శారీగా కూడా కట్టుకోవచ్చు. ఇక ఆల్మోస్ట్ వీళ్ళ దగ్గర లేని హ్యాండ్లూమ్ అంటూ ఉండదండి, అన్నీ ఉంటాయి మొత్తం.
డార్క్ కలర్. ఇది మంగళగిరి పట్టమ్మ,
మంగళగిరి పట్టు,
5,000 అండి, 41 అండి.
అవును ప్యూర్ మంగళగిరి పట్టు. అంటే మనం ఇక్కడ కుప్పడం చూసాం, వెంకటగిరి చూసాం, గద్వాలు చూసాం, లైట్ వెయిట్ పట్టు, తర్వాత రామాంగో పట్టు, బెనారస్ పట్టు, ఒకటేంటండి ఆల్ వెరైటీ శారీస్. అంటే వెరైటీకి రెండు రెండు మాత్రమే చూపించాను. మీరు ఆ పిక్ పెట్టండి, కలర్స్ కావాలని అడిగితే వీడియో కాల్లో కూడా మీకు చూపిస్తారు. లేదంటే మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. శతమానం సిల్క్స్ మనకి ఏవి అప్పారావు రోడ్లో ఉంది. ఆ తర్వాత కమలాకర్ హాస్పిటల్ పక్కనే వస్తుంది. ఇంకా చెప్పాలంటే ఏవి అప్పారావు రోడ్లో మీరు వస్తున్నప్పుడు పంచవటి వెజ్ రెస్టారెంట్ ఉంటుంది. ఆ హోటల్కి ఆపోజిట్ గల్లీలోకి వచ్చేస్తే కమలాకర్ హాస్పిటల్ పక్కనే ఉంటుందండి. చాలా కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. హైదరాబాద్లో శతమానం వారు ఎంత ఆదరణ పొందారో మీ అందరికీ తెలుసు. ఎన్ని వెరైటీస్ ఉంటాయో కూడా మీకు తెలుసు. ఇక్కడ కూడా అంతకు మించి ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే పెద్ద స్టోరు, ఎందుకంటే పట్టు మొత్తానికి ఒక ఫ్లోరు, ఫ్యాన్సీ అంతటికి ఒక ఫ్లోరు, పెద్ద స్టోర్ కాబట్టి ఎక్కువ స్టాక్ని ఇక్కడ పెట్టడం కూడా జరిగింది.
ఇప్పుడు I fancy.
మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేసి మీకు కూడా కలెక్షన్ నచ్చితే మీరు వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నేను ఆ కమెంట్కి ఆన్సర్ కూడా ఇస్తాను. మీ సపోర్టు ఎప్పుడూ ఉండాలి. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు శతమానం సిల్క్స్ని విజిట్ చేయండి. Thank you అండి. కలెక్షన్ చాలా బాగుంది. Thank you so much.